నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి, రైతులకు పంటల రాబడితో పాటు అదనపు ఆదాయం ఇచ్చే వ్యవసాయ ఆధార పరిశ్రమ తేనెటీగల పెంపకం. సమగ్ర శిక్షణ, తక్కువ పెట్టుబడి, కొద్దిపాటి వనరులతో తేనెటీగల పెంపకం చేపట్టొచ్చు. తేనె ఉప ఉత్పత్తులు తయారు చేసి ఆదాయం పొందొచ్చు. నిరుపయోగంగా ఉన్న నేలలను ఈ పరిశ్రమకు ఉపయోగించుకోవచ్చు. పండ్ల తోటల్లో తేనెటీగల పెంపకం చేపట్టడం వల్ల పండ్ల దిగుబడులు పెరుగుతాయి. ఇటీవలి కాలంలో తేనె ఉత్పత్తులకు మార్కెట్లో గిరాకీ పెరుగుతోంది. నాణ్యమైన తేనె ఉత్పత్తి చేసే వారికి మంచి లాభాలకు ఢోకా లేదు. మరి యువత ఉపాధి కోసం, రైతులు అదనపు ఆదాయానికి తేనెటీగల పెంపకం ఎలా చేపట్టాలి? వ్యవసాయంలో తేనెటీగల పాత్ర ఏంటి? ఈ పరిశ్రమ ఏర్పాటుకు ప్రభుత్వం అందించే రాయితీలేవి? ఇలా సమగ్ర వివరాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి. రైతునేస్తం ఫౌండేషన్ సహకారంతో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై నాలుగున ఆదివారం హైదరాబాద్ ఖైరతాబాద్లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాంప్లెక్స్లోని రైతునేస్తం కార్యాలయం ఆవరణలో జరిగే తేనెటీగల పెంపకంపై అవగాహన కార్యక్రమానికి హాజరు కండి. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగే ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్త డాక్టర్ ఉపేందర్ పాల్గొని తేనెటీగల పెంపకం, వ్యవసాయంలో తేనెటీగల పాత్ర, ప్రభుత్వ రాయితీలపై అవగాహన కల్పిస్తారు. తేనెటీగలు, వాటి రకాలు, పెంపకానికి కావాల్సిన పరికరాలు తదితర వివరాల్ని తెలియజేస్తారు. ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొనాలని అనుకునేవారు ముందుగా పేర్లు నమోదు చేసుకున్న మొదటి ముప్పై మందికే అవకాశం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఔత్సాహికులు కార్యక్రమంలో పాల్గొనేందుకు పేర్లు నమోదు చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, గమనించగలరు. కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం seven zero nine three nine seven three triple nine, nine double five three eight two double five three two phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.